రెండు తెలుగు రాష్ట్రాల్లో గత వారం రోజులుగా సంభవిస్తున్న వరదలు, తదనంతరం ఏర్పడిన కొన్ని పరిణామాలను బట్టి చూస్తే నీటి పారుదల శాఖ యొక్క నిర్లక్ష్యం ఖచ్చితంగా కనిపిస్తోంది. వర్షాకాలంలో తుఫాన్లు వస్తాయని తెలుసు, తుఫాన్లు వస్తే వరదలు వస్తాయని కూడా నీటిపారుదల శాఖకు తెలుసు. వరదలు వస్తే ప్రాజెక్టులు నిండడమే కాకుండా ఆ ప్రాజెక్టుల నుండి నీటిని తీసుకెళ్లే కాలువలు, వాగులు, వంకలు అన్నీ పొంగి పొర్లుతాయని తెలుసు. ఈ నదులు, వాగులు, వంకలు, కాలవల్లో కృష్ణా, గోదావరి, పెన్నా లాంటి పెద్ద పెద్ద నదుల మీద ఉన్న ప్రాజెక్టులే కాకుండా తుంగభద్ర, స్వర్ణముఖి, మంజీరా లాంటి చిన్న మధ్య తరహా నదుల మీద ఉన్న ప్రాజెక్టులే కాకుండా ఎన్నో వాగుల మీద ఉన్న చెక్ డ్యాంలు, బ్యారేజీలు కూడా ఇందులో ఉంటాయి. ఇటువంటి చెక్ డ్యాంలు, బ్యారేజీలు, పెద్ద పెద్ద ప్రాజెక్టుల నుండి నీటిని తీసుకెళ్లడానికి పెద్ద పెద్ద కాలువలు, డిస్ట్రిబ్యూటరీలు ఎన్నో ఈ మొత్తం వ్యవస్థలో భాగంగా ఉంటాయి. ఈ వారం రోజుల్లో సంభవించిన వరదల తర్వాత పరిస్థితిని గమనిస్తే తెలంగాణలోనే గత వానల సందర్భంగా కొట్టుకుపోయిన పెద్దవాగు ప్రాజెక్టుకు వేసిన రింగ్ బండు మళ్ళా కొట్టుకుపోయింది. నాగార్జున్ సాగర్ కెనాల్ ఏదైతే ఎడమ కాలువ ఉందో ఆ ఎడమ కాలువకు గండి పడిపోయింది. మున్నేరు వాగుకు సంబంధించిన కట్టలు ఏవైతే ఉన్నాయో అవి తెగిపోయాయి. ఇక చిన్న చితక కాలువలకు సంబంధించి చెప్పాల్సిన పనే లేదు, అవన్నీ పొంగి పొర్లుతున్నాయి. ఆ కట్టలు ఏమాత్రం ఆ వరదను ఆపే పరిస్థితుల్లో లేవు. ఇటీవలే తుంగభద్ర ప్రాజెక్టుకు సంబంధించిన ఒక గేటు పని చేయకపోతే దానికి బలవంతంగా అత్యవసర పరిస్థితుల్లో స్టాప్ లాకు బిగించాల్సి వచ్చింది. ఈ మధ్యలో శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి లాక్ బ్రేకులు పనిచేయడం లేదన్న వార్తలు వస్తున్నాయి.
ఇలా ప్రతి గవర్నమెంటు ప్రజల నీటి, తాగునీటి అవసరాలను తీరుస్తున్నామన్న పేరుతో ఏటా కొత్త ప్రాజెక్టులను ప్రతిపాదిస్తూనే ఉంటుంది, కొత్త ప్రాజెక్టులను కడుతూనే ఉంటుంది. కానీ ఆ ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత వాటి యొక్క మెయింటెనెన్స్పై ఏమాత్రం దృష్టి సారించడం లేదనేది ఈ సంఘటనలు మనకు స్పష్టం చేస్తాయి. వరదలు వచ్చిన ప్రతిసారి కడెం ప్రాజెక్ట్ ఏమవుతోందన్న భయం ఉంటుంది. ఎందుకంటే అది చాలా పాత ప్రాజెక్టు, దాన్ని ఆధునీకరించడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇక శ్రీశైలం, ఈవి రాజోలి బండ లాంటివి వాటి పరిస్థితి మనకి తెలుసు, పలుమార్లు నిపుణులు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఇక రిజర్వాయర్ల సంగతి ఎప్పుడు తెగిపోతాయో తెలియని పరిస్థితి. కాళేశ్వరం లాంటి ఇటీవల కట్టిన ప్రాజెక్టుల పరిస్థితే మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ప్రాజెక్టుల పేరుతో కొత్త కొత్తవి నిర్మాణాలు చేస్తూ, దానికి కాలువలు తవ్వుతూ, దానికి నిధులు కేటాయిస్తూ, ఆ నిధులను కాంట్రాక్టర్లకు అప్పజెప్తూ అవి పూర్తయ్యాయని శంకుస్థాపనలు ప్రకటనలు చేయడం మినహా ఒక్కసారి ఆ శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు అయిన తర్వాత, ఆ నిధుల పంపిణీ పూర్తయిన తర్వాత వాటి బాగోగులు పట్టించుకుంటున్న పాపాన ఏ ప్రభుత్వము పోవడం లేదనేది ఈరోజు మనకు అర్థమవుతున్న విషయం. ఆధునీకరణ పేరుతో ప్రపంచ బ్యాంకు నిధులు తీసుకొని వస్తున్నారు, లేదా ఇతరత్ర నిధులు వెచ్చిస్తున్నప్పటికి కూడా ఈ ప్రాజెక్టులకు సంబంధించి గండ్లు పడుతూనే ఉన్నాయి. వందలాది గ్రామాలలో పంట పొలాలు నీటితో నిండిపోతూ ఉన్నాయి, ఎంతో నష్టం చేకూరుతూ ఉంది. ఇది కేవలం తెలంగాణకే పరిమితం కాలేదు. ఆంధ్రప్రదేశ్లో మనం గతంలో చూసాం, అన్నమయ్య ప్రాజెక్టుకి గేట్లు గేట్లు కొట్టుకుపోయాయి. పట్టించుకున్న వాడు పాపాన ఎవడూ లేడు. ఈ పరిస్థితిపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎన్నోసార్లు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలను హెచ్చరిస్తూనే వచ్చింది. ఎప్పటికప్పుడు వీటి యొక్క మెయింటెనెన్స్ కానీ, వీటి యొక్క సంరక్షణకు కానీ, వీటి యొక్క ఆధునీకరణకు కానీ నిధులు సమకూర్చాలని, ఎప్పటికప్పుడు మరమ్మతులు చేయిస్తూ ఉండాలని చెప్తూనే ఉంది, నిపుణులు హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినా ప్రభుత్వాలకు పట్టడం లేదనేది గత వారం ఏర్పడిన వరదల సందర్భంగా పడిన గండ్లు, కొట్టుకుపోయిన రింగు బండ్లు మనకు స్పష్టం చేస్తుంది. కరకట్టలు పటిష్టంగా ఉండవు, ఏ నిర్మించాల్సిన ఎత్తులో అవి నిర్మించబడవు. దాంతో వరదలు వచ్చినప్పుడు ఊళ్ళకు ఊళ్ళే మనకి మునిగిపోతూ ఉంటాయి.
ఇప్పటికైనా రెండు తెలుగు ప్రభుత్వాలు, ఇది ఒక హెచ్చరిక, ఈ వరదలు రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక హెచ్చరిక. ఈ హెచ్చరికనన్నా గమనించి వెంటనే అత్యవసరంగా ఉన్న ప్రాజెక్టులను, కొత్త ప్రాజెక్టులు పూర్తి చేయడంతో పాటు ఉన్న ప్రాజెక్టులను సరైన రీతిలో నిర్వహించడానికి, వాటిల్ని మెయింటైన్ చేయడానికి, వాటికి అవసరమైన మరమ్మతులు పూర్తి చేయడానికి కావాల్సిన నిధులు, వ్యవస్థ, యంత్రాంగం సమకూర్చాలి. లేదంటే రాబోయే రోజుల్లో ఇలాంటి వరదలు ఏర్పడిన సందర్భంలో భారీ పెను ప్రమాదాలు ఖచ్చితంగా ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం పోలవరంలో చూసాం. పోలవరంలో డయాఫ్రేమ్ వాలే కొట్టుకుపోయింది. దాంతో అక్కడ ప్రాజెక్టు ఏదైనా అయితే రెండు గోదావరి జిల్లాలు ఏమీ మిగలవు. ఇంతటి విపత్కర పరిస్థితిని సృష్టించగల ఈ మొత్తం పరిణామాల పట్ల తెలుగు ప్రభుత్వాలు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. దానికి తగిన చర్యలు తీసుకోవాలి. ఇరిగేషన్ శాఖ దీనికి బాధ్యత వహించాలి. వారికి అవసరమైన యంత్రాంగాన్ని ప్రభుత్వాలు ఇవ్వాలి. లేకుంటే భవిష్యత్తులో ఎన్ని విపత్కర పరిస్థితులు, ఎంత నష్టాన్ని రైతాంగము, ప్రజలు చవిచూడాల్సి వస్తుంది. అందుకు రాజకీయ వ్యవస్థే బాధ్యత వహించాల్సి ఉంటుంది.